పుస్తక మహోత్సవం అనేది గత 34ల కన్నా 35వ పుస్తక మహోత్సవానికి ప్రత్యేకత ఉంది. దాదాపుగా గత 5 ఏళ్ళుగా చాలా ఇబ్బందులు పడిన ఈ పుస్తక మహోత్సవం ఒక సంవత్సరం కరోనా వచ్చింది, తర్వాత ఆ గ్యాప్తో తప్ప మిగిలిన 34 సంవత్సరాలు కంటిన్యూగా ఈ పుస్తక మహోత్సవం నిర్వహించాం. ఈ యొక్క 35వ మహోత్సవానికి సంబంధించి గ్రౌండ్ బాగాలేదని చెప్పి గత 3 నెలలుగా అనేక మంది లీడర్లను, నా ఐఏఎస్ ఆఫీసర్లు కలిసి ఈ యొక్క ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వేస్తే బాగుంటుందని చెప్పి ప్రయత్నం చేశాం. అందులో ప్రయత్నంలో భాగంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ యొక్క పుస్తక మహోత్సవానికి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఇప్పించడంలో మా అందరికీ ఎంతో సంతోషం. అదేవిధంగా vijayawada ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా చాలామంది కూడా right side food court side 2 గేట్లు ఉంటాయి, తర్వాత బందర్ రోడ్లో 2 గేట్లు ఉంటాయి, అదేవిధంగా కార్వే సైడు 2 గేట్లు ఉంటాయి. మనకు food court and Bandar road నుంచి వచ్చే వాళ్ళకి 20,000 ఎస్ఎఫ్టీతో పార్కింగ్ ఉంది. అంటే అతిపెద్ద పార్కింగ్ 20,000 ఎస్ఎఫ్టీ అంటే దాదాపుగా ఒకేసారి ఒక 20,000 మంది సరిపడే పార్కింగ్ ఉంది. కార్వే సైడు 8,000 SFT square feet parking ఉంది. కాబట్టి కార్లు వచ్చినా లేకపోతే ఇంకా ఎక్కువ పార్కింగ్ ఎంత వీలైనా కూడా అంత దాదాపుగా ఒకేసారి ఒక 50,000 మంది వచ్చినా కూడా సరిపడే పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.